హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ అయిన లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూద్దామండి. చాలా బాగుంటుంది. మీరు ఈ లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేసి పిల్లలకి బాక్స్ పెట్టినట్టయితే బాక్స్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కడ స్పైసీనెస్ ఏ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బాక్స్తో పాటు కొద్దిగా రైతా కానీ చేసి పంపించినట్టయితే మొత్తం ఖాళీ చేసేసి తీసుకొస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ అలాగే మనకు అన్ని వెజిటబుల్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే చూసేద్దాము. మీరు ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. నేను ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నానో పర్ఫెక్ట్గా అవే యూజ్ చేసి కొలతలతో ప్రకారం చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. ఈ కుక్కర్లో చేస్తున్నాను రైస్ అయితే. మీరు నార్మల్ డేక్షాలో అయినా చేసేసుకోవచ్చు. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. మన క్వాంటిటీకి తగ్గట్టు ఆయిల్ కొద్దిగా ఒక స్పూను నెయ్యి అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక చెక్క, అలాగే ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను వచ్చేసి క్వాంటిటీ వచ్చేసి ఒక పావు కేజీ రైస్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అనేవి దోరగా మగ్గిపోయినాయి చూసారు కదా. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే మనకి పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటాయి అన్నమాట. దీంట్లోనే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా నేను వేసాను. అల్లం పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు టమాటా క్యూరీ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి నేను 2 మీడియం సైజు టమాటాలు అయితే తీసుకున్నాను. ఈలోపు టమాటాలు కొద్దిగా ఫ్రై అయ్యేలోపు నేను ఈ పేస్ట్ అయితే రెడీ చేశాను. ఈ పేస్ట్కి వచ్చేసి పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, చిన్నులపాయలు, అలాగే కొత్తిమీర ఫ్రై చేసుకొని వేసి మిక్సీ పెట్టానండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు కొద్దిగా పుదీనా ఫ్లేవర్ అనేది నచ్చదు కాబట్టి నేను పుదీనా అయితే యాడ్ చేయలేదన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ అనేది ఓన్లీ ఈ టమాటా అండ్ పచ్చిమిర్చి క్యూరీకి సరిపోయేంత వేసాను. రైస్లోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసినప్పుడు మనము యాడ్ చేసుకోవాలన్నమాట సాల్ట్ అనేది, అందుకని కొద్దిగా వేసాను. ఒక 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఈ క్యూరీ అనేది పచ్చివాసన అనేది పోతుంది. అప్పుడు వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర అవైలబుల్గా ఉన్న వెజిటబుల్స్ అన్నీ వేస్తున్నాను. నేనైతే క్యాబేజీ యూజ్ చేశాను, పొటాటోస్, క్యారెట్ యూజ్ చేశాను అనమాట. మనం కాలీఫ్లవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి బఠానీ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఏ వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీ ఆప్షన్కి తగ్గట్టుగా మీ పిల్లలు ఏమి తింటారో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఇవి ఒక 5 నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. ఈ వెజిటబుల్స్కి కూడా కొద్దిగా సాల్ట్ అయితే వేసాను.
ఇప్పుడు మూత పెట్టుకుంటే కొద్దిగా మగ్గిపోతాయి. నేను ఇక్కడ డైరెక్ట్గా రైస్ అయితే యాడ్ చేశానండి, వీడియో మిస్ అయ్యింది. రైస్ యాడ్ చేసి 2 నిమిషాలు ఫ్రై చేస్తే మనకు మసాలా అనేది పడుతుందన్నమాట. ఒక కప్పు రైస్కి 1.25 వాటర్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి, లేకపోతే రైస్ అనేది మనకి టేస్ట్ ఉండదండి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుంటేనే మనకి రైస్ మొత్తం మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కొద్దిగా ఎక్కువే పడుతుందండి సాల్ట్ అనేది, అది చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మనకి వాటర్ అనేది కరెక్ట్ క్వాంటిటీ వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్లు అయితే సరిపోతాయండి, ఎందుకంటే వాటర్ మనకి బాయిల్ అయిపోయినాయి, వెజిటబుల్స్ కూడా కుక్ అయిపోయినాయి కాబట్టి 2 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ పోయిన తర్వాత మనకి ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకుంటే ఈ విధంగా పర్ఫెక్ట్ కుక్ అయింది. చూసారా ఎంత బాగుందంటే చూడండి, పిల్లలు ఒట్టి రైసే తినేస్తారనమాట, అంత ఫ్లేవర్గా ఉంటుంది. మనం ఇక్కడ కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ లాగా వేసాం కాబట్టి వాళ్ళు తీసి పక్కన పెట్టడానికి కూడా వీలు లేకుండా చక్కగా అన్నీ తినేస్తారనమాట. మనం ఆరబెట్టుకొని లంచ్ బాక్సెస్లో పెట్టేసుకొని దీంతో పాటు రైతా సర్వ్ చేశారంటే చక్కగా తినేస్తారు, ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video అండి.